కర్ణాటకలో మంత్రులు సహా అనేక మందిపై హనీ ట్రాప్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. ఈ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించిన బీజేపీ, JDS ఎమ్మెల్యేలు సభా కార్యకలాపాలను అడ్డుకున్నారు. ఈ వ్యవహారంపై న్యాయ విచారణ జరిపించాలంటూ పెద్దపెట్టున నినాదాలు చేయడం సహా స్పీకర్ పోడియంను చుట్టుముట్టారు. హనీ ట్రాప్పై విచారణను పక్కనబెట్టి ప్రభుత్వం ముస్లిం కోటా బిల్లును పాస్ చేయడాన్ని విమర్శిస్తూ స్పీకర్ చుట్టూ చేరి నిరసన తెలిపారు. బీజేపీ సభ్యుల తీరుపై కర్ణాటక సీఎం సిద్దరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకసారి కేసు నమోదై దర్యాప్తు ప్రారంభమైతే హనీ ట్రాప్లో ఎవరి ప్రమేయం ఉన్నట్లు తేలినా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వానికి ఎవరిని రక్షించే ఉద్దేశం లేదన్న ఆయన చట్ట ప్రకారం దోషులకు శిక్ష పడుతుందని తెలిపారు. ఉన్నత స్థాయి కమిటీతో విచారణ జరిపిస్తామని హోంమంత్రి జి పరమేశ్వర హామీ ఇచ్చినప్పటికీ బీజేపీ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని సీఎం విమర్శించారు. ఈ దశలో సభ కొద్దిసేపు వాయిదా పడింది. సభ తిరిగి సమావేశమైనప్పటికీ పరిస్థితిలో మార్పు కనిపించలేదు. ఫలితంగా స్పీకర్ పద్దెనిమిది మంది బీజేపీ సభ్యులను ఆరు నెలల పాటు సస్పెండ్ చేశారు. సభాపతి పట్ల అగౌరవంగా వ్యవహరించారంటూ ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. కర్ణాటకలో మంత్రులు సహా అనేక మందిపై హనీ ట్రాప్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. ఈ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించిన బీజేపీ, JDS ఎమ్మెల్యేలు సభా కార్యకలాపాలను అడ్డుకున్నారు. ఈ వ్యవహారంపై న్యాయ విచారణ జరిపించాలంటూ పెద్దపెట్టున నినాదాలు చేయడం సహా స్పీకర్ పోడియంను చుట్టుముట్టారు. హనీ ట్రాప్పై విచారణను పక్కనబెట్టి ప్రభుత్వం ముస్లిం కోటా బిల్లును పాస్ చేయడాన్ని విమర్శిస్తూ స్పీకర్ చుట్టూ చేరి నిరసన తెలిపారు. బీజేపీ సభ్యుల తీరుపై కర్ణాటక సీఎం సిద్దరామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకసారి కేసు నమోదై దర్యాప్తు ప్రారంభమైతే హనీ ట్రాప్లో ఎవరి ప్రమేయం ఉన్నట్లు తేలినా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వానికి ఎవరిని రక్షించే ఉద్దేశం లేదన్న ఆయన చట్ట ప్రకారం దోషులకు శిక్ష పడుతుందని తెలిపారు. ఉన్నత స్థాయి కమిటీతో విచారణ జరిపిస్తామని హోంమంత్రి జి పరమేశ్వర హామీ ఇచ్చినప్పటికీ బీజేపీ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని సీఎం విమర్శించారు. ఈ దశలో సభ కొద్దిసేపు వాయిదా పడింది. సభ తిరిగి సమావేశమైనప్పటికీ పరిస్థితిలో మార్పు కనిపించలేదు. ఫలితంగా స్పీకర్ పద్దెనిమిది మంది బీజేపీ సభ్యులను ఆరు నెలల పాటు సస్పెండ్ చేశారు. సభాపతి పట్ల అగౌరవంగా వ్యవహరించారంటూ ఈ మేరకు చర్యలు తీసుకున్నారు.
ಪ್ರಸ್ತಾವ ಹೌದು ಅನ್ನೋ ಪರವಾಗಿದೆ. ಪ್ರಸ್ತಾವ ಅಂಗೀಕೃತವಾಗಿದೆ. ಕೂತ್ಕೊಳ್ಳಿ, ಬಿಲ್ ಪಾಸ್ ಆಗ್ಬೇಕು, ಬಿಲ್ ಪಾಸ್ ಆಗ್ಬೇಕು, ಬಿಲ್ ಪಾಸ್ ಆಗ್ಬೇಕು. ಸಚಿವರು ಮಂಡಿಸಬೇಕು.
ಜನ ನಿಮಗೆ
ಪ್ರಸ್ತಾವ ಮಂಡಿಸಲಾಯಿತು. ಪ್ರಸ್ತಾವ ಹೀಗಿದೆ: ಇಪ್ಪತ್ತಿಪ್ಪತ್ತು ಸಾಲಿನ ಕರ್ನಾಟಕ ಮೋಟಾರ್ ವಾಹನಗಳ ತೆರಿಗೆ ಸುಧಾರಣೆ ಮತ್ತು ತಿದ್ದುಪಡಿ ವಿಧೇಯಕವನ್ನು ಮಂಡಿಸಲು ಸಭೆ ಅನುಮತಿ. ಪ್ರಸ್ತಾವ ಹೌದು ಅನ್ನುವ ಪರವಾಗಿದೆ. ಪ್ರಸ್ತಾವ ಹೌದು ಅನ್ನುವ ಪರವಾಗಿದೆ. ಪ್ರಸ್ತಾವ ಅಂಗೀಕೃತವಾಗಿದೆ. ಕೂತ್ಕೊಳ್ಳಿ, ಬಿಲ್ ಪಾಸ್ ಆಗ್ಬೇಕು, ಬಿಲ್ ಪಾಸ್ ಆಗ್ಬೇಕು, ಬಿಲ್ ಪಾಸ್ ಆಗ್ಬೇಕು.